నమస్కారం. SRK news ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. Guntur లో జరుగుతున్న సరస్ మేళా సంక్రాంతి శోభతో కొత్త రూపును సంతరించుకుంది. దేశ నలుమూలల నుండి చేతికళ ఉత్పత్తుల ప్రదర్శనలో ఏర్పాటు చేయడంతో సందర్శకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు సందర్శకులు మాట్లాడుతూ అద్భుతమైన వస్తువులు అతి తక్కువ ధరల్లోనే ఒకే ప్రదేశంలో లభ్యం కావడం శుభపరిణామమని అన్నారు. సంక్రాంతికి ఈ ప్రదర్శన ప్రత్యేక అనుభూతిని ఇస్తుందని అంటున్నారు.
ఇక్కడ Guntur నుంచే వచ్చాను. ఇక్కడ గవర్నమెంట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏదైనా స్టార్ట్ చేసిందంటే this is the first time అనుకుంటా. కానీ చాలా మంచిగా ఉన్న అరేంజ్మెంట్స్ అన్నీ, చక్కగా ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ క్లాతింగ్ అంతా, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అన్నీ కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి.
मुख्य सूचना, ऑल इंडिया रत्न बाजार 2026 का
చాలా మంచిగా ఉన్నాయి అరేంజ్మెంట్స్
ఎలా ఉపయోగపడతాయి మేడం?
आयोजन Guntur नगर में
అంటే ఇంట్లో వాళ్ళకి ఎలా ఉపయోగపడతాయి?
అన్నీ ఉన్నాయి.
6 तारीख से भव्य रूप से किया जा रहा है।
అంటే ఇప్పుడు ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ క్లాతింగ్ కానీ, ఇప్పుడు ఏదైనా పండగలు అంటే రేట్లు కూడా చాలా మంచిగా అవైలబుల్గా అందరికీ అందుబాటులో ఉండేలాగా ఉన్నాయి.
इस कार्यक्रम में बड़े संख्या में लोग भाग ले रहे हैं। हमारे डिस्ट्रिक्ट कलेक्टर और हमारे ग्रामीण विकास मंत्री जैसे अधिकारियों के मार्गदर्शन में यह बाजार आयोजित हो रहा है।
అంటే బయట షాపులతో కంపారిజన్ చేస్తే ఇక్కడ మంచి క్వాలిటీ కూడా బాగుంది, ప్రైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అందరు వచ్చి చూడొచ్చు, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు.
క్వాలిటీ బయట
మంచిగా ఉందండి. బయట క్వాలిటీకి బయట దానికి క్వాలిటీ ఉంది, ప్రైజెస్ కూడా బయట దానికన్నా ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి.
बूथ नंबर 301, 302 पर स्टॉल लग।
విజయవాడ నుంచి వచ్చాం. పిల్లలకు హాలిడేస్ కదా, అందుకని ఈరోజు చూపించుదామని.
ఏం చూసారు? ఏంటి దీని పేరేంటి?
స్టాల్స్ ఇంకా అన్నీ కంప్లీట్గా చూడలేదండి, కొంచెమే చూసాము.
మీకేమి నచ్చింది?
నాకు ఈ చేనేత ఇవన్నీ అంటే చాలా ఇష్టం అండి, అందుకని వాటి కోసమే వచ్చాము. అన్నీ చాలా బాగున్నాయి, తీసుకున్నాం కూడా మేము.
బాగున్నాయా? ఓకే. అంటే మీకు క్వాలిటీ పరంగా కానీ ప్రైస్ పరంగా ఏమి నచ్చింది?
అన్నీ బాగున్నాయి.
ఓకే.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి మేడం? రీజనబుల్గా ఉన్నాయి.
ప్రైజెస్ చాలా లోలో ఉన్నాయండి. వాళ్ళకి ఏమొస్తుంది అనిపించింది నాకైతే.
ఎందుకని?
ఏమో బయట షాప్స్లో చూస్తే చాలా ఎక్కువగా ఉంటాయి కదా, దాని మీద పోల్చుకుంటే చాలా లోలో ఉన్నాయి ప్రైసెస్.
ఓకే.
ఇంత తక్కువకే ఇస్తున్నారా వీళ్ళు అని అనిపించింది. బాగుంది, అంత బాగుంది.
ఓన్లీ సారీసే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడు ఈ జీన్స్ అవి అవి చూస్తాం కాబట్టి ఈసారి ఇక్కడికి వచ్చి ట్రెడిషనల్గా ఈ బట్టలన్నీ చూడడం అదంతా చాలా బాగుంది. అవే కాకుండా చాలా హోమ్ డెకోర్ ఐటమ్స్ అవి కూడా చాలా బాగున్నాయి చూడడానికి.
మీకేమి
అవే బట్టలు అవన్నీ చాలా బాగున్నాయి. పైగా ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా కొత్త కొత్తగా చూసాను ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఏమేమి ఫుడ్స్ ఉన్నాయి?
ప్లస్ ఈ ఆత్రేయపురం పూతరేకులు, హల్వా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
మీరు చూడని ఏమి చూసారు మీరు కదా?
పైగా గ్లూటెన్ ఫ్రీ, మేము రెజల్యూషన్ అని షుగర్ మానేసాము. So gluten free ice cream అని చెప్పి అవన్నీ కూడా పెట్టడం చాలా బాగుంది.
సో
మేము Guntur లోనే ఉంటాము. పండక్కని వచ్చాము. సో ఎగ్జిబిషన్ చూద్దామని వచ్చాము. ఇక్కడ వెరైటీ స్టాల్స్ పెట్టారు. ఇంకా పెడితే బాగుండు అనిపించింది. ఇంకా వెరైటీ వేరే వేరే స్టేట్స్వి అన్నీ ఓపెన్ చేస్తే బాగుండు. బట్ ఫస్ట్ టైం కదా, బాగుంది. Thank you.
మీరు గతంలో ఎక్కడైనా చూసిన ఐటమ్స్కి ఇక్కడికి తేడా క్వాలిటీ కానీ ప్రైస్ కానీ?
అంటే ఎక్కువ మన ఆంధ్రావి ఉన్నాయి, మోస్ట్ అన్ని హ్యాండ్మేడ్ ఆంధ్ర ఉన్నాయి. వేరే స్టేట్స్ కూడా పెడితే, ఇప్పుడు నాంపల్లి ఎగ్జిబిషన్ అలా పెడతారు కదా వేరే స్టేట్స్ కూడా, అలాంటివి కూడా ఇక్కడ పెడితే తెలుస్తుంది మన స్టేట్ వాళ్ళకి వేరే స్టేట్స్ ప్రొడక్ట్స్ ఏంటి అన్నది.
అంటే అవుట్ సైడ్ అమ్మే ఐటమ్స్కి హ్యాండ్ మేడ్కి తేడా ఏం చెప్పగలరా?
హ్యాండ్మేడ్ అంటే క్వాలిటీ తేడా ఉంటుంది. అండ్ మనము ఇప్పుడు దొరకట్లే కదా మోస్ట్లీ హ్యాండ్మేడ్ అంతా ప్లాస్టిక్ ప్రొడక్ట్స్ కాబట్టి, ఏమన్నా ఇంట్లో చెక్క బొమ్మలు లాంటివి కొనుక్కోవాలంటే ఇలాంటి ప్లేస్ మంచిది.
మీకు ఇంటీరియర్ ఐటమ్స్లో ఏమైనా నచ్చినాయా?
ఇంటీరియర్ నచ్చాయండి. తాటాకు వాటితో చేసినవి ఉన్నాయి. నేను తీసుకున్న వాళ్ళ కార్డు కూడా, అవి హ్యాంగింగ్వి బాగున్నాయి. అది దొరకట్లేదు ఇప్పుడు, కానీ చాలా బాగుంది, అది నాకు నచ్చింది.
నేను విజయవాడ నుంచి వచ్చాం మేము. అయితే Guntur లో ఉన్న వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఇలా సరస్ అని ఎగ్జిబిషన్ పెట్టారు, చాలా బాగున్నాయని. అట్లాగే ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాం, శారీస్ కానీ అలాగే బొమ్మలు కానీ అలాంటివి చూసాం, చాలా ఉన్నాయి కలెక్షన్స్. కంపేర్ టు మనకి బయట ఉన్న రేట్ల కన్నా కూడా ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి. అండ్ అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఇట్లాంటివి పర్టికులర్గా కొన్ని ఐటమ్స్ ఉంటాయి పల్లెటూరుల్లో దొరికేవి. అవి అన్ని చోట్ల తిరిగి కొనుక్కునే కంటే ఇక్కడ అన్నీ మనకి అవైలబిలిటీ ఉన్నాయి. శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్, అజరక్ ప్రింట్స్ అని, కలంకారీ ప్రింట్స్ అని, అన్ని రకాల ప్రింట్స్, వీవింగ్స్ అన్నీ దొరుకుతున్నాయి. సో మిస్ అవ్వకుండా అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. అలాగే ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేస్తే మనం ఇంకా మన దానికి సంబంధించిన దాన్ని ఎంకరేజ్ చేయొచ్చు కదా. అంటే మన సిటీస్, మన పల్లెటూర్లు వీళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అలా కాకుండా లోకల్గా హ్యాండ్మేడ్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసామనుకోండి, మనకి చాలా బాగుంటుంది అనుకుంటున్నాము.
నా పేరు వాసవి. నేను స్పీడ్ పోస్ట్ సెంటర్ Guntur నందు జాయింట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ నెల 6వ తేదీన మన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వారి చేతుల మీదుగా Saras sale of articles of rural artisan society వాళ్ళ పేరు మీదుగా 2026కు సంబంధించి ఆల్ ఇండియా డ్వాక్రా బజార్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క డ్వాక్రా బజార్ని స్టార్ట్ చేయడానికి గౌరవనీయులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క స్టాల్ని ప్రారంభించడం జరిగింది. టోటల్గా ఈ సరస్లో 22 రాష్ట్రాలకు సంబంధించిన ఆల్ ఇండియా డ్వాక్రా బజార్కు సంబంధించిన స్టాల్స్ని ఏర్పాటు చేశారండి. వీళ్ళందరినీ కూడా ఎకనామికల్ పరంగా ఇండివిజువల్గా ఎంటర్ప్రీనర్గా ఎలా తయారు చేయాలి అన్నదే దీని యొక్క ప్రధానమైన ఉద్దేశము. ఈ ఉద్దేశం పూర్వకంగానే ఇక్కడ చాలా మంచి మంచి ఉత్పత్తులు, వస్తువుల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మన పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా 301, 302 స్టాల్స్ని ఏర్పాటు చేసిందండి. మేము కూడా మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అన్ని రకాల సేవింగ్ స్కీమ్స్, ఇన్సూరెన్స్ సర్వీసెస్ మరియు పార్సిల్కి సంబంధించిన సేవలు, తర్వాత ఫారెన్ పార్సిల్స్ ఏ రకంగా పంపించాలి, వాటి యొక్క రేట్స్ ఎలా ఉన్నాయి అన్న వాటి మీద కూడా మేమంతా కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్క స్టాల్స్ని కూడా మేము స్వయంగా విజిట్ చేసి వారి యొక్క వస్తువుల్ని మన ద్వారా పార్సిల్ చేయటానికి అవకాశం ఉందా, ఆ పార్సిల్ బిజినెస్ని మనం ఏ రకంగా మనం చేయగలుగుతాము అన్నది కూడా మేము చేస్తున్నామండి. ఎందుకంటే మనము ఈ యొక్క నూతన యుగంలో ఎక్కువగా ప్రతి ఒక్క సంస్థ కూడా ప్రైవేటీకరణకి వెళ్ళిపోతుంది. సో మన యొక్క ఆర్థిక యొక్క వ్యవస్థని పటిష్టం చేసుకోవాలి అంటే మనందరం కూడా, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి గవర్నమెంట్కి సంబంధించిన సేవలు అన్నది ఉపయోగించుకోవాలి అన్న ఉద్దేశంతోనే మేము ఎంతో కృషి చేస్తున్నామండి. మొత్తం 320 స్టాల్స్లో మాకు 200 స్టాల్స్ మన రాష్ట్రానికి సంబంధించిన స్టాల్స్గా మేము గుర్తించాము. ఇంకొక 100 స్టాల్స్ నార్త్ ఇండియా నుంచి వచ్చాయండి. ఇవన్నీ కూడా ఈ స్టాల్స్కి మేము వాళ్ళకి చాలా దగ్గరయ్యి వాళ్ళ యొక్క సేవల్ని మన యొక్క సేవల్ని వాళ్ళకి తెలిసిపరుస్తూ వాళ్ళకి మన సేవలు, పార్సిల్ సేవలు వాడుకోవాలి అనేసి పూర్తిగా అయితే వీళ్ళలో అవగాహనని అయితే చేస్తున్నాము.
మేము ఈ హ్యాండ్ వర్క్లు అవి బీడ్స్ ఇవన్నీ కూడా సొంతంగా తయారు చేసుకుని ఆన్లైన్ చేస్తా ఇలా గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటే స్టాల్లో మేము వేసుకుని ఉపాధి పొందుతున్నాం. మేము ఈరోజు మాకు పోస్టల్ వారు కూడా మా దగ్గరికి వచ్చి లగేజీ అదే ట్రాన్స్పోర్ట్ చేస్తానని అన్నీ వివరంగా చెప్పారు. మాకు చాలా మాకు సంతోషం వచ్చింది. మాకు ఇది కంపల్సరీ మేము ఈ సేవలను వినియోగించుకుంటాం. అందుకని ఇవన్నీ కూడా మాకు ఈ స్టాల్స్లోని అన్నీ కూడా మాకు ఫ్రీగా ఇచ్చిన మనల్ని గవర్నమెంట్ వాళ్ళు అరేంజ్ చేశారు. ఇవన్నీ కూడా మాకు బీడ్స్ రకాలు ఇవన్నీ కూడా హోల్సేల్గా మేము రిటైల్గానే మేము అందరికీ కూడా సప్లై చేస్తున్నాం. రేట్లు అనుకూలంగా ఉంటాయి. Guntur ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకుని మాకు ఉపాధిని కల్పించి ఆన్లైన్లో కాకుండా ఇలాగ ఆఫ్లైన్లో కూడా మీకు తీసుకుని ఏదైనా అవకాశాలు ఉంటే మాకు ఆన్లైన్లో మేము ఇలా పోస్టుల ద్వారా మేము సప్లై చేస్తాం. పోస్టుల వారు కూడా మాకు ఎంతో మాకు అనుకూలంగా మాకు సరైన సమయానికి వాళ్ళకి అందిస్తున్నారు. అందుకని మాకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
బహుజన సమాజ్వాద్ పార్టీ ఆధ్వర్యంలో మాయావతి జన్మదిన వేడుకలను Guntur లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బచ్చలకూర పుష్పరాజ్, జిల్లా అధ్యక్షుడు తెనాలి ప్రకాష్, జిల్లా ఉపాధ్యక్షుడు చిరతనగండ్ల వాసు, నారాయణ సుబ్బారావు, కిషోర్, మణికుమారి పాల్గొని మాయావతికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మనువాద పార్టీలకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర మాయావతికి ఉందని వారు వెల్లడించారు. బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం నిరంతరం శ్రమించారని తెలిపారు. ఆమె స్ఫూర్తితో అందరూ పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈ Guntur పట్టణంలో ఈరోజు మా Guntur జిల్లా అధ్యక్షులు అలాగే ప్రకాష్ గారు, ఆయన సహచర మిత్రులు జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కార్యదర్శి సుబ్బారావు గారు, మణికుమారి గారితో కలిసి ఈ మాయావతి గారు అంటే మా పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి 70వ జన్మదిన వేడుకల్ని సెంట్రల్ జోన్ కమిటీ తరపున ఇక్కడ నిర్వహించుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే మరి ఈరోజు దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ దాదాపు 60 సంవత్సరాల పైన, అలాగే 12 సంవత్సరాల దగ్గర దగ్గరగా బీజేపీ పార్టీ పరిపాలించినాయి. కానీ దేశంలో మౌలికమైనటువంటి మార్పులు ఇంతవరకు సంభవించాల. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తూ మరి ఎన్నికల ద్వారా ప్రతి ఒక్కరికి ఓటు, ప్రతి ఒక్కరికి ప్రతి ఓటుకి ఒక విలువ ఇచ్చి ఈ దేశంలో నిజమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని ఆయన ఆశించాడు. కానీ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అత్యధికంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని వాళ్ళకి రావాల్సినటువంటి వాటాని అన్ని రంగాల్లో వాళ్లే కాజేసినటువంటి నేపథ్యంలో బహుజన్ సమాజ్ పార్టీని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు 1984లో ఏర్పరిచి మరి వార్డు మెంబర్ కూడా కాలేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, అలాగే ఈరోజు 70వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఒక సాధారణ మహిళ కుమారి మాయావతి గారిని మరి 4 సార్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆయన కాన్షీరామ్ గారు మరణించిన తర్వాత ఈ బహుజన ఉద్యమాన్ని ఈ దేశానికి నా ప్రజలు పాలకులు కావాలన్నటువంటి అంబేద్కర్ గారి కలలను నిజం చేసేటువంటి నాయకురాలుగా ఈరోజు కేవలం మాయావతి గారే ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా బహుజన శ్రేణులు ఆమె జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఇక్కడ జరుపుతున్నాం. ఆమెని ప్రధానమంత్రి చేయడం ద్వారా దేశ జనాభాలో 85% ఉన్నటువంటి ప్రజలకి అన్ని రకాల హక్కులు, అవకాశాలు అన్ని రంగాల్లో వారికి దక్కే విధంగా ఆమెను ప్రధానమంత్రి చేసి తద్వారా పాలనలో మార్పు తీసుకురావాలనేటువంటి సంకేతాల్ని దేశవ్యాప్తంగా ఇవ్వడంలో భాగంగానే ఈరోజు Guntur లో కూడా మేము ఆమె జన్మదిన వేడుకలు జరుపుతున్నామని ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం.
తాడికొండ నియోజకవర్గం బండారుపల్లి గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షుడు, యువ నాయకుడు మానుకొండ శివరామకృష్ణ ఆధ్వర్యంలో చిన్నారులకు ఆటల పోటీలు, మహిళలకు వంటలు, ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతులతో పాటు 4, 5 బహుమతులు, ఇతర జ్ఞాపికలు ప్రదానం చేశారు. ఊరంతా ఒకచోట కలిసి సంబరాలు చేసుకోవడం సంతోషంగా ఉందని వారు హర్షం వ్యక్తం చేశారు.
బండారుపల్లిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, పిల్లలకి ఆటల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నాము. మానుకొండ శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి బాగా ఘనంగా కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఫస్ట్ ప్రైజ్గా వంటల పోటీలకు కానీ ముగ్గుల పోటీలకు కానీ 10,116 ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నాము. సెకండ్ ప్రైజ్గా 7,116, థర్డ్ ప్రైజ్గా 5,116. ఈ సంవత్సరం ముగ్గుల పోటీలకి ఫోర్త్ ప్రైజ్, ఫిఫ్త్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. ఫోర్త్ ప్రైజ్ వచ్చి 3,116, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చి 2,116 ఇస్తున్నాము.
జనాల స్పందన బాగా ఉంది. ఫుల్ ఇంత జనం ఎప్పుడు రాలేదు. ఈ సంవత్సరం వచ్చినంత మంది ఎప్పుడూ రాలేదు. బండారుపల్లిలో బాగా కోలాహలంగా సంక్రాంతి సంబరాలు బాగా జరుగుతున్నాయి.
పిల్లలు పెద్దలు ఎట్ట వచ్చారు? పిల్లలు పెద్దలు
బాగా పిల్లలకు ఆటల పోటీలు పెట్టాం, చిన్నపిల్లలకు ఆటల పోటీలు పెట్టాం.
చిన్నపిల్లలు బాగా కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ చేశారు.
పిల్లలు కూడా నిన్న ఆటల పోటీల్లో బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకు కూడా అందరికి బహుమతులు ఇచ్చాం.
ఇలాగనే కొనసాగాలని, పిల్లలు బాగా డ్యాన్స్ ప్రోగ్రాములు అన్నీ ముందునాటి ఎద్దుల పందాలు కూడా ప్రోగ్రాం చేయాలని, కోడి పందాలు కూడా వేసి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
గత 10 సంవత్సరాలుగా ఎంతో కనుల పండుగ జరిగిన ఈ సంవత్సరం ఇంకా ఉత్సాహంగా జనం అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాగనే ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఇట్నే రెట్టించిన ఉత్సాహంతో పాల్గొంటామని మనం చేసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.